Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము మూడే మూడు పద్ధతులు మనం అలవాటు చేసుకుంటే లైఫ్లో ఎప్పటికీ డబ్బు అన్నది కొరత లేకుండా ఉండొచ్చు. అవి ఏంటి అన్నది ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అట్లాగే ఇంకో విషయం అండి, హైప్ ఇవ్వడానికి ఏమైనా పాయింట్స్ ఉంటే కనుక వీడియోని అయితే హైప్ చేయడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏంటంటే మనము ఒక ఏదైనా పని చేయడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, అది మంచి పనైనా లేదా చెడ్డ పనైనా అది మనకి అలవాటుగా మారిందనుకోండి, మనం చేసే పని ఏదంటే తప్పు అయినా సరే మనకి కరెక్ట్గానే అనిపిస్తుంది. అట్లాగే మనము మనం ఎప్పుడైనా సరే మనకి అవసరానికి ఒక్కొక్కసారి మన చేతిలో డబ్బులు లేనప్పుడు, నెలాఖరు వచ్చేసినప్పుడు డబ్బులు లేనప్పుడు, ఇంకోటప్పుడు ఇంకోటప్పుడు ఏంటంటే మనకి ఏదైనా అవసరం అయితే చేయబదుల కోసం మన ఫ్రెండ్స్ దగ్గర లేదంటే కనుక నైబర్స్ దగ్గర ఎవరో దగ్గర తీసుకుంటాం. మళ్ళీ మనకి డబ్బులు అందగానే ఇచ్చేస్తుంటాం. అట్లాగా మనము ఏదైతే ఈ అలవాటు చేసుకుంటున్నామో ఈ అలవాటు ఒక అందుకు ఒక్క ఒక పర్సెంట్ మంచిదే, ఇంకా నైంటీ నైన్ పర్సెంట్ అంత కరెక్ట్ పని అయితే కాదు. ఈరోజు మనము ఒకరిని అడిగి తీసుకోవడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, అది మనము అదే కంటిన్యూ చేస్తాం. అలాగా కంటిన్యూ చేస్తూ మనకేమవుతుందంటే పోను పోను పెద్ద అవసరాలకు కూడా ఇంకొకరిని అడగడం అన్నది అలవాటు చేసుకుంటాం. అలాగా చేబదులు కాస్త ఏమవుతుందంటే అప్పు అవుతుంది. అలాగా చేబదులు కాస్త అప్పు అయ్యి అప్పు కాస్త అప్పులు అవుతాయి. ఒక అప్పు కాస్త ఇంకా అప్పులు చేస్తాం అన్నమాట. అట్లాగా ఏదైతే ఈ చేబదులు అప్పులు అడగడం ఏదైతే ఉందో దాన్ని మ్యాక్సిమం అలవాటు చేసుకోకండి. అది కరెక్ట్ కాకపోయినా సరే మనం అలవాటు చేసుకోవడం వల్ల అది మనకి కరెక్ట్ పనే అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇచ్చేవాడికి తీసుకునేవాడంటే చులకన అని ఒక సామెత అయితే ఉంటుంది. అది అది మనం గుర్తు తెచ్చుకున్నట్టయితే కనుక మనం ఎప్పుడు కూడా మన చెయ్యి పైనే ఉండాలి, కింద ఉండకూడదు అని చెప్పి అయితే మనము ఈ అడిగే అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మానుకుంటాం. దానికోసం మనకి అవసరాలకి ఎప్పుడు ఏ అవసరం వస్తుందో ఏంటో తెలియట్లేదు కాబట్టి దానికోసం ముందుగానే పొదుపు అన్నది చేసుకొని ఆ నెలంతా మనకి డబ్బులు అన్నవి సరిపోయేలాగా మనకు వచ్చిన జీతం ఏదైతే ఉందో అన్నీ సరిపోయేలాగా మేనేజ్ చేసుకుంటాం. అట్లాగా మేనేజ్ చేసుకోవాలి, చేసుకు చేసుకుంటాం కూడా. తర్వాత ఇంకొకటి ఏంటంటే మన రెస్పెక్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం కాపాడుకోగలుగుతాం. తర్వాత ఏంటంటే కనుక ఇంకో విషయం ఏంటంటే మనము ఎప్పుడూ కూడా మనకి ఎప్పుడైనా అత్యవసరం వస్తే కానీ అప్పులు చేయకుండా ఉండాలి. లేదంటే మనం ఎంత సంపాదించినా కూడా, మనము ఎన్ని వేల జీతం సంపాదించినా, ఎన్ని లక్షల జీతం సంపాదించినా, సంపాదించిన జీతం ఏదైతే ఉందో అది మనము అనవసరంగా మనం చేసే అప్పులకి వడ్డీ కట్టడానికో లేదంటే కనుక ఈఎంఐలు కట్టడానికో సరిపోతుంది. అలాగా ఈఎంఐలు కట్టడం, అప్పులు కట్టడం వాటికే సరిపోతే మనం ఇంకా ఎప్పుడు పొదుపు చేసుకుంటాము? మనకి పొదుపు చేసుకోవడానికి మన చేతిలో డబ్బు లేకపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే కనుక మనకు ఉన్న ఈఎంఐలు వాటి వల్లే. సో ఎప్పుడు కూడా ఎలక్ట్రానిక్స్ కానీ, అంటే I mean car కానీ బైక్ కానీ ఏదైనా అవసరం ఉంటే తీసుకోవడం, లేకపోతే లేదు. అట్లాగా ఈఎంఐల మీద పెట్టి తీసుకొని అనవసరంగా మన జీతం అంతా ఆ ఈఎంఐలకి వడ్డీలకి పో పోతుంటే మనం ఇంకా పొదుపు చేసుకోలేం కదా. అది మనం గుర్తుంచుకోవాలి. తర్వాత వచ్చేసి మనము ప్రతిరోజు మనం ఖర్చు పెట్టే డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ ఖర్చులకు పోగా మిగతా రూపాయిగా మన దగ్గర మిగతా ఏవైతే ఒక రూపాయి మిగిలినా లేదా పది రూపాయలు మిగిలినా వాటిని మనము ఒక ఏదైనా బాక్స్ కానీ హుండీ కానీ ముంత కానీ ఏదైనా పెట్టుకొని వాటిలో వేయడం అన్నది అలవాటు చేసుకోవాలి. అలాగా అలవాటు చేసుకోవడం వల్ల ఈరోజు మనం రూపాయే వేయగలగచ్చు, రేపొద్దున ఆ రూపాయి కాస్త రెండు వందలు అవ్వచ్చు, మూడు వందలు అవ్వచ్చు, ఐదు వందలు అవ్వచ్చు. ఏంటంటే మనం చేసే ఏదైతే మనం స్టార్టింగ్ ఏదైతే మనం మొదలు పెడతామో ఆ మొదలు పెట్టింది మంచి పని అయితే కనుక మనం ఖచ్చితంగా ఆ పనిని పూర్తి చేయగలుగుతాము. మనం అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ మొత్తం పొదుపు చేయగలుగుతాము. మనము ఈరోజు మనకి సరిపోవట్లేదనో, జీతం సరిపోవట్లేదనో, ఇంకోటి సరిపోవట్లేదనో పొదుపు చేయడం మానేసామనుకోండి, అది ఏమవుతుందంటే ఫ్యూచర్లో మనము మన అవసరాల కోసం ఇతరుల మీద ఆధారపడవలసి వస్తుంది. మన అవసరాల కోసం అంటే మనని ఏంటంటే ఒక ఏజ్ వరకు మనం కష్టపడగలుగుతాం. ఒక ఏజ్ దాటిన తర్వాత, రిటైర్మెంట్ ఏజ్ వచ్చిన తర్వాత మనం కష్టపడలేము. ఆ టైంలో మనకి కష్టపడలేము. ఆ టైంలో ఏంటంటే కనుక అవసరాలు కూడా పెరుగుతాయి. అవి మందుల ఖర్చులైనా కానివ్వండి, ఏవైనా సరే అలాగా అవసరాలు పెరుగుతాయి. మనకి మనకి ఇంకా డబ్బు అన్నది ఆ టైంలో మనం సంపాదించలేము. అప్పుడు మనం ఏం చేస్తాము, పిల్లల మీద ఆధారపడతాం. పిల్లలకి వాళ్ళకున్న ఇవి వాళ్ళకు ఉంటాయి కదా బాధ్యతలు. సో వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టాలి? సో ఇప్పటి నుంచే మనము ఏదైతే మనం సంపాదిస్తున్నామో థర్టీస్లో ఫార్టీస్ నుంచే పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. మనం పొదుపు చేయలేకపోతున్నాం అనుకోండి, ఫర్ సపోజ్ మన దగ్గర ఏదైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ మనం అంటే ఒక వంద రూపాయలు ఉంది, రెండు వందలు ఉంది, మూడు వందలు ఉంది అంటే ఉండకపోవచ్చు, కానీ క్రియేట్ చేసుకోండి. ఆ అమౌంట్ని మనము ఒక అప్పుగా భావించి ప్రతి నెల సేవింగ్స్లో పెట్టుకోండి. అది బ్యాంక్లో ఆర్డీ అయినా కట్టచ్చు, లేదంటే పీపీఎఫ్ అయినా కట్టచ్చు, ఏదైనా కట్టచ్చు. వాటిని ఏంటంటే సేవింగ్స్లో పెట్టుకోండి. అలా సేవింగ్స్లో పెట్టుకొని అలా లాంగ్ టర్మ్ మనం సేవింగ్స్ చేసుకుంటే అవి రేపొద్దున్న మనం చేసే చిన్న పొదుపు రేపొద్దున్న లక్షలు అవుతాయి. ఆ లక్షలు మన అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటికి అన్నింటికి సమాధానం చెప్తాయి. మనం ఇతరుల మీద ఆధారపడకుండా మనం ఏదైతే డబ్బు అవసరం ఉందో వాటిని తీర్చుకోవడానికి.
మన ఏంటంటే ఆ టైంలో మనం కష్టపడలేము. ఏంటంటే ఒక మనీ మీద మనీ కోసం ఆధారపడినప్పుడు చా మనం ఎందుకు వాళ్ళని అడగాలి అన్న ఒక రెస్పెక్ట్ ఏదైతే ఉంటుందో, మనకి ఆత్మగౌరవం ఏదైతే ఉంటుందో దాన్ని దెబ్బతీయకుండా ఉంటాం. అప్పుడు మనకి ఏవైతే ఇవి మనం చేసుకుంటా వచ్చామో థర్టీస్ ఫార్టీస్లో మనం చేసుకునే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకి సమాధానం చెప్తాయి. కాబట్టి అట్లాగా ఈ మూడు పద్ధతులు అలవాటు చేసుకోండి. ఒకరిని డబ్బులు అడగకుండా ఉండడం, ఇంకోటి ఏంటంటే మనకు వచ్చిన జీతాన్ని మనం సరిపెట్టుకోవడం, తర్వాత మనకు జీతం వచ్చింది జీతం ఖర్చు అయిపోతున్న కష్టమైన సేవింగ్స్ చేసుకోవడం. ముందు ఇటుక ఇటుక పేరిస్తే ఎట్లా అయితే గోడ అయ్యి తర్వాత ఇల్లుగా అవుతుందో, అట్లాగే మనం దగ్గర ఒక రూపాయి ఉంటే ఆ రూపాయికి రూపాయి జత చేసుకొని అట్లాగే చిన్న చిన్నగా మనం చేసే సేవింగ్స్ లాంగ్ టర్మ్ చేసుకుంటే అవి వచ్చేసి లక్షల రూపాయలు, కొన్ని లక్షల రూపాయలు అవుతాయి. దానికోసం మనం ప్రయత్నించాలి. ఇదండి నా వీడియో. కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.